Welcome to our YouTube channel. ఇటీవల కొత్త రకం స్కామ్ గురించి నేను ఒక వీడియో చేశాను, దానికి మంచి రెస్పాన్స్ వచ్చింది. అయితే ఆ స్కామర్ ఫోటో క్లారిటీ లేదు, ఏదైనా అవకాశం ఉంటే పెట్టమన్నారు. అయితే నేను తమిళనాడులోని సేలంలోని ఇంటర్నెట్ సెంటర్ వారిని రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు నాకు సీసీ కెమెరా ఫుటేజ్ పంపించారు. తమిళనాడులో సేలంలోని ఒక ఇంటర్నెట్ సెంటర్లో ఉండి వాళ్ళకి కమిషన్ ఇస్తాను, ఫోన్పే కొడతారు మా వాళ్ళు అని చెప్పి ఇద్దరి దగ్గర ఎనిమిది వేల నలభై ఎనిమిది వేల నలభై పదహారు వేల ఎనభై రూపాయలు కొట్టించుకుని ఆ ఎనభై వేల కమిషన్ ఇచ్చి అక్కడి నుంచి పదహారు వేలు తీసుకొని ఆ కెమెరాలో కూడా మనకి పదహారు వేలు కనపడతాయి. అయితే ఒక అమాయకపు డ్రైవర్ని పిలిపించి అతను డెబ్బై ఎనభై కిలోమీటర్లు జర్నీ చేసి విజయవాడ దగ్గర గన్నవ గన్నవరం airport దగ్గర వెయిట్ చేస్తున్నాడు, విమానంలో వస్తున్నాడు అమెరికా నుంచి అని. అమెరికా నుంచి వస్తున్నాడని వాడు బురిడి కొట్టించాడు. వాడు వాస్తవం ఉంది తమిళనాడులోని సేలం మరి ఇంటర్నెట్ సెంటర్లో విజయవాడ గన్నవరం ఎయిర్పోర్ట్లో ఉన్నానని బయటికి రాగాలోనే డబ్బులు ఇస్తానని చెప్పించి మరి ఒక డ్రైవర్ని, ఒక అన్నపూర్ణ మెస్ మేనేజర్ని మరి మోసం చేసి పదహారు వేలు మరి కాజేశాడు. ఈ సీసీ కెమెరాలో ఫుటేజ్లో మీరు ఎవరైనా గుర్తిస్తే సమీపంలోని మరి పోలీస్ స్టేషన్కైనా కంప్లైంట్ ఇవ్వండి, లేదా నాకు సమాచారం అందిస్తే ఎవరైతే మోసపోయాడో డ్రైవర్ అతను తీసుకొచ్చి అతని మీద కేసు పెట్టి అతని డ్రైవర్ డబ్బులు రికవరీ చేపిద్దాం. ఇలాంటి మంచి పనుల్లో మీ అందరి సహాయ సహకారాలు ఉంటాయని నేను కోరుకుంటున్నాను. ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కళ్ళు వీడియో చూస్తున్నారు కాకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ నా రిక్వెస్ట్, లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, గంట బొమ్మని యాక్టివేట్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు రీచ్ అవుతుంది. మరిన్ని మంచి విషయాలతో మళ్ళీ కలుద్దాం. జై భారత్.